To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పారిజాతం అప్పుడే అక్కడికి వచ్చి, ఏ జ్యోత్స్న ఏమైంది, ఇటు దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఇందాక దాసు వెనకాల వెళ్ళడం నేను చూశాను. దాసుగడితో ఏమైనా మాట్లాడావా? వాడికి thanks చెప్పావా? చెప్పవే, వాడెంతైనా నీ కన్న తండ్రి. వాడు ఈ ఇంటికి వస్తే నాకెంత సంతోషంగా అనిపించింది తెలుసా? కొన్ని రోజుల్లోనే శివనారాయణ వాడిని శాశ్వతంగా మనతో పాటు ఉండనిస్తాడన్న నమ్మకం కూడా నాకు కుదిరింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు మాత్రం చాలా కోపంగా ఉంది. ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు? అవును గ్రాని, నీ కొడుకు ఎక్కడ అందరితో నిజం చెప్పేస్తాడని నాకు బాగా టెన్షన్గా ఉంది. ఏంటి నువ్వు అంటుంది? అవును గ్రాని, నీ కొడుకు వాలకం చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. నీ కొడుకు ఏదో చేయడానికే బావ వాళ్ళతో చేతులు కలిపాడు. నాకెందుకనో బావ వాళ్ళతో నీ కొడుకు ఈ ఇంటి వారసురాల గురించి నిజం చెప్పేశాడేమో అనిపిస్తుంది. ఏ నిజంగా నువ్వు వెర్రి బాగులు దానివే. ఆ కార్తిక్ గడికి ఆవగింజంత తెలిస్తేనే కొండంత చేస్తాడు. అలాంటిది వాడికి ఇంత పెద్ద నిజం తెలిస్తే వాడు సైలెంట్గా ఉంటాడా? ఇప్పుడు బావ చేస్తుంది ఏంటి గ్రాని? బావ ఏమైనా సైలెంట్గా ఉంటున్నాడా చెప్పు? అవకాశం వచ్చినప్పుడల్లా నిన్ను నన్ను తాత ముందు ఇంట్లో అందరి ముందు ఇరికిస్తున్నాడు. మరి దీనికేమంటావు? ఒసేయ్, నిజంగానే కార్తిక్ గడికి ఆ నిజం తెలిస్తే వాడు మీ తాత ముందు నిన్ను నిలబెట్టి నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయాన్ని ఎప్పుడో చెప్పేవాడు కదా. ఒకవేళ నా కొడుకు వాడితో నిజం చెప్పుంటే ఈ విషయం మీ తాతతో కాపైనా దశరథతో అయినా చెప్పేవాడు కదా. దశరథ నీ కొడుకు కార్తిక్ గడి మాట వింటాడు, అలాగే దాసుగడి మాట కూడా వింటాడు. అలాంటప్పుడు నిజం తెలిస్తే దశరథతోనే చెప్పొచ్చు కదా. గ్రాని, నువ్వు చెప్తుంది కూడా కరెక్టే. అందుకే అంటున్నాను, ఈ నిజం కార్తిక్ గడికి ఏమాత్రం తెలీదు. మీ నాన్న ఏమీ మూర్ఖుడు కాదు నీ గురించి అందరికీ చెప్పడానికి. వాడేదో మనల్ని బెదిరిస్తూ అలా మాట్లాడుతున్నాడు తప్ప వాడు ఎప్పటికీ ఆ పని చేయడు. లేదు గ్రాని, ఆల్రెడీ నీ కొడుకు దాసు డాడీతో నిజం చెప్పడానికే వచ్చాడు. అందుకే నేను తల మీద కొట్టాను. కానీ తప్పు చేశాను. ఆ రోజు వాడి ప్రాణం తీసేసుంటే ఈ రోజు నాకు ఈ టెన్షన్ వచ్చేదే కాదు. కానీ నేను ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేసి శాశ్వతంగా గ్రాని కొడుకు అడ్డు తప్పించాలి. గ్రాని కొడుకు బ్రతుకున్నంత వరకు నాకు ఏదో ఒక రకంగా ప్రమాదం జరుగుతుంది. అవును, గ్రాని కొడుకున్నంత వరకు దీపం నేనేమీ చేయలేను. దీపం ఏమైనా చేస్తే నిజం చెప్పేస్తాడని నన్ను బెదిరించాడు కదా. అందుకే నేను ఎలా అయినా సరే ముందు గ్రాని కొడుకుని హతమార్చాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్, దీపా, నా అనుమానం కరెక్ట్ అయితే ఖచ్చితంగా జ్యోత్స్న దాసు మావయ్యకి మళ్ళీ ఏదో ఒక ప్రమాదం కలిగిస్తుంది. ఏంటి బావ నువ్వు అంటుంది? అంటే బాబాయ్కి మళ్ళీ ఏదైనా ప్రమాదం జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది.
అదేంటి బావా, అనవసరంగా బాబాయిని మనం ఇందులోకి లాగేమేమో, బాబాయిని కొన్ని రోజులు దాచిపెట్టడమే మంచిది. లేదు దీపా, జ్యోత్స్న నిజస్వరూపం ఏంటో బయటపడాలి అంటే మనం బాబాయిని బయటికి తీసుకురావాలి. జ్యోత్స్న చేసే తప్పులు ఇంట్లో ఒక్కరికైనా కనబడేలా మనం చేయాలి కదా. అందుకే మావయ్యని బయటకు తెచ్చాను. ఖచ్చితంగా జ్యోత్స్న మావయ్యని చంపడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంతోనే జ్యోత్స్న అంటే ఏంటో ఆ ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. ఏంటి బావ నువ్వు అంటుంది? అవును దీపా, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో. ఏంటి బావ నువ్వు అంటుంది అంటే జ్యోత్స్న నిజస్వరూపం ఇంట్లో ఎవరికి మనం తెలిసేలా చేస్తున్నాం? నాకు తెలియదు దీపా, కానీ ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి జ్యోత్స్న చేసే తప్పు గురించి అయితే తెలుస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్నైతే వాళ్ళ పేరెంట్స్ బాగా తిడుతూ ఉంటారు. ఛీ, నీ వల్ల మా కుటుంబం పరువైపోయింది, నీలాంటి వాడు నా కొడుకుని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. డాడీ నోర్మీ స్టూపిడ్, రెండుసార్లు నీ వల్ల నా పరువు పోయింది. ఇప్పుడు ఊర్లో అందరూ కూడా చెప్పుకుంటున్నారు the great collector కొడుకు ఇంత ఘోరంగా ఉన్నాడు ఏంటి అని. అంతా నీ వల్లేరా, ఇంకొకసారి ఏ అమ్మాయి జోలికైనా వెళ్ళావో చీరేస్తాను గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్ వాళ్ళమ్మ, ఇదంతా ఆ జ్యోత్స్న వల్లే వచ్చింది. ఆ అమ్మాయిని నువ్వు నిశ్చితార్థం చేసుకోకపోయి ఉంటే ఇప్పుడు మీ నాన్న నీతో ఇలా మాట్లాడేవాడే కాదు, అంతా వాళ్ళ వల్లే వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్, ఎస్ ఇదంతా జ్యోత్స్న వల్లే జరిగింది. అవును, దాంతో ఎంగేజ్మెంట్ అన్నప్పటి నుంచే నా జీవితం అంతా మారిపోయింది. నేనందరి ముందు స్టూపిడ్ అయ్యాను. వదలను జ్యోత్స్న, నిన్ను మామూలుగా వదిలిపెట్టను. అవును, నాతో నువ్వు గేమ్ ప్లే చేసావు, కానీ నిన్ను నీ జీవితం మీద దెబ్బ కొడతాను, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక గౌతమ్ అయితే ఏదో పెద్ద ప్లానే వేస్తాడు. ఆ ప్లాన్లో భాగంగా గౌతమ్ ఆ డాడీ చెప్పినట్టు ముందు రమ్య వీడియోని డిలీట్ చేయాలి, లేదంటే ఆ రమ్య ఆ పెద్ద పుట్ట వేసుకొని అందులో బిడ్డకి తండ్రి నేనే అని రేపు నన్ను పెళ్లి చేసుకోమని కూడా బెదిరించవచ్చు. వెంటనే వెళ్ళి నేను సీసీ కెమెరాలో ఉన్న వీడియోని డిలీట్ చేయాలి అని చెప్పేసి గౌతమ్ అయితే ఇక సీసీ కెమెరాలో వీడియోని ఓపెన్ చేస్తాడు. ఇక అలా వీడియో ఓపెన్ చేయగానే ఒక్కసారిగా అక్కడ జ్యోత్స్న వీడియోలో కనిపిస్తుంది. అది చూసి గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి, జ్యోత్స్నకి ఆ రోజు నేను రమ్య విషయంలో చేసిన తప్పంతా తెలుసా? దీపతో పాటు గొడవ చేసిందంతా జ్యోత్స్నకు దొంగచాటుగా చూసింది. అంటే జ్యోత్స్నకి నేనంటే ఏంటో తెలుసు, కావాలని నాతో ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది. దీప మీద తనకి పర్సనల్గా ఏదో కోపం ఉంది, అది నా ద్వారా తీర్చుకోవడం కోసమే నన్ను ఎదవని చేసి నన్ను వాడుకుంది. జ్యోత్స్న, నిన్ను వదిలిపెట్టను, నువ్వు నా చేతిలో అయిపోయావే అని చెప్పేసి గౌతమ్ అయితే ఇక వెంటనే ఆ వీడియో మొత్తాన్ని తన ఫోన్లో పంపించుకుంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంతలోకి సుమిత్ర అలాగే దశరథ కూడా హాల్లో కూర్చుంటారు. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, ఇప్పుడు ఈ విషయం నీతో మాట్లాడచ్చో లేదో నాకు తెలీదు, కానీ ఏంటి మావయ్య గారు దేని గురించి మీరు మాట్లాడుతున్నారు? జ్యోత్స్న పెళ్లి గురించి. మావయ్య గారు దానికి పెళ్లి రాత లేదేమో, ఉన్నా ఎవరైనా అడ్డుపడుతున్నారేమో అంటూ దీప వైపు చూస్తుంది. ఇక వెంటనే దీప చాలా బాధపడుతుంది. ఇక దశరథ, సుమిత్ర, దీప మీద ఎందుకు నింద వేయాలని చూస్తున్నావు? దీప లేకపోతే ఈరోజు జ్యోత్స్న జీవితం ఇలా ఉండేదే కాదు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. దీపే ఉండకపోతే నా కూతురు ఈ పాటికి కార్తీక్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేది కదండి అని అంటుంది. ఒక్కసారిగా దీప, అమ్మా నువ్వు కోరుకున్నదే జరిగింది. నీ కూతురే నువ్వు అనుకున్న నీ మేనల్ని పెళ్లి చేసుకుంది. కానీ ఈ విషయం నీకు ఇంకా తెలీదమ్మా అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. హలో మిస్టర్ శివనారాయణ గారు అని వెనకాలనే, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తావా? అసలు నిన్నెవర్రా లోపలికి రానిచ్చింది? వీడిని ఇప్పుడే బయటికి మెడపట్టుకుని బయటికి గెంటేయండి అని వెనకాలనే ఒక్కసారిగా, హలో హలో, నన్ను మెడపట్టి బయటకి గెంటేద్దరు కానీ ముందు నాతో పాటు ఇంకొకరిని కూడా మీరు మెడపట్టి బయటికి గెంటాలి, అందుకే వచ్చాను అని వెనకాలనే పారిజాతం అలాగే జ్యోత్స్న అప్పుడే కిందకి వస్తారు. ఇక కార్తీక్ కూడా అక్కడికి వస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, ఇదేంటి ఈ వెధవ మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఇప్పుడు వీడేం చేస్తాడో ఏంటో చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం టెన్షన్ పడుతూ కిందకి వస్తారు. ఇక గౌతమ్, ఏ గౌతమ్, కార్తీక్ ఏమో, ఏ గౌతమ్ నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకు ఇలా గొడవ చేస్తున్నావు, మర్యాదకి ఎక్కడి నుంచి వెళ్ళు. హలో కార్తీక్ బ్రో, అసలు నీకేమీ తెలీదు, నువ్వు అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు. నువ్వు మీరందరూ అనుకున్నట్టు ఈ జ్యోత్స్న మీ అందరిలాగా ఇన్నోసెంట్ కాదు, పెద్ద చీటర్ అని వెనకాలనే ఇక కార్తీక్, స్టాప్ it Gautam, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అయినా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేటప్పుడు నీకు ఏమీ గుర్తుండదా? నీకు ఆడుకోవడానికి అమ్మాయిల జీవితాలకు కావాల్సి వస్తే వెళ్ళి అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళని చూసుకో, మర్యాద ఎక్కడి నుంచి వెళ్ళు. గౌతమ్ బ్రో ముందు నేను చెప్పేది విను అని చెప్పేసి కార్తీక్ని ఆపుతూ ఉంటే ఇక పారిజాత, ఏంట్రా నువ్వు చెప్పేది మేము వినేది, మర్యాదకి ఎక్కడి నుంచి వెళ్తావా లేదా పోలీసులకు ఫోన్ చేయమంటారా? పోలీసులకి ఫోన్ చేయండి, నాతో పాటు మీ మనవరాలు కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఏంట్రా ఏం కూస్తున్నావు నువ్వు, నా మనవరాల్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు అని శివనారాయణ అంటాడు. ఎందుకంటే మీ మనవరాలు పెద్ద క్రిమినల్ కాబట్టి అని వెనకాలని, వీడు దీపని చంపబోయింది జ్యోత్స్న వల్లే అని చెప్పేస్తాడా ఏంటి, వీడు నా గురించి నిజం చెప్పేస్తాడా ఏంటి అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటే ఇక సుమిత్ర, ఏం వాగుతున్నావురా, అమాయకురాలైన నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంది కాకుండా ఇప్పుడు నా కూతురు గురించి మాట్లాడుతున్నావా? చూడండి, మీరు అనుకున్నట్టు మీ అమ్మాయి అమాయకురాలేమీ కాదు. మీరందరూ నా గురించి నిజం తెలిసిందని ఈ ఎంగేజ్మెంట్ని ఆపేయాలని చూశారు. కానీ దీపకి నా గురించి ఎప్పుడు తెలుసో అప్పుడే జ్యోత్స్నకి కూడా నా గురించి నిజం తెలుసు. కానీ తను నాతో పాటు పెళ్ళికి ఒప్పుకుంది. నమ్మకపోతే ఈ వీడియో చూడండి, మా ఇంట్లో ఉన్న సీసీ కెమెరా వీడియో. ఆ రోజు జ్యోత్స్న రమ్యతో గొడవ జరుగుతున్నప్పుడు దీప నన్ను తిడుతున్నప్పుడు అక్కడే దొంగచాటుగా నుంచొని వింది. ఇదంతా విని కూడా జ్యోత్స్న నాతో నిశ్చితార్థానికి ఒప్పుకుంది. అలాగే రెండోసారి కూడా ఒప్పుకుంది. ఇదంతా ఎందుకు చేసిందో మీ కూతుర్ని అడగండి. ఏదో తను ఇన్నోసెంట్ లాగా అందరూ కలిసి నన్ను తిట్టారు, అందుకే మీకు నిజం చెప్పడానికి వచ్చాను అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక కార్తీక్ గౌతమ్ వచ్చిన చాలా మంచి పనిచేశాడు. దీప ఏ తప్పు చేయలేదని జ్యోత్స్న కావాలని తను ఇరికించిందని ఇప్పుడు అందరికీ అర్థమై ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏంటది తాత అది అని వెనకాలనే సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. నర్మయ్, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలనుకున్నావా? వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకున్నావా? ఎందుకు ఇలా చేసావు? ఎందుకంటే నా భార్య దీపని మీ అందరి ముందు దోషిగా నిలబెట్టడానికి. అవునత్త, ఆ రోజు దీప వాడు మంచివాడు కాదని మీకు చెప్పినా మీరు నమ్మలేదు. ఎందుకంటే జ్యోత్స్నకి ముందే తెలుసు దీప ఖచ్చితంగా అలాంటి వాడితో జ్యోత్స్న నిశ్చితార్థం జరిపించదని. అందుకే పక్కా ప్లాన్తో జ్యోత్స్న నన్ను దీపని క్యాటరింగ్ ఇచ్చి ఇక్కడికి వచ్చేలా చేసింది. దీప ఎంగేజ్మెంట్కి ముందే వాణ్ణి చూసేలా చేసింది. తననుకున్నట్టే దీపని మీ అందరి ముందు దోషిలా చేసింది. ఇప్పుడు కూడా అదే చేయాలి అనుకుంది. కానీ దీప ప్రతిసారి ఎంగేజ్మెంట్ని ఆపాలని చూసింది. ఇప్పటికైనా తెలిసిందా అత్త, జ్యోత్స్న దీపని ఏ రకంగా మీ అందరి ముందు దోషిగా చిత్రీకరించాలనుకుందో అని వెనకాలని అందరూ కూడా ఇక జ్యోత్స్న వైపు కోపంగా చూస్తారు. ఇక దశరథ అయితే, చూడు జ్యోత్స్న, మనిషిలా ఉండు, అంతేకాని ఇలాంటి చేసి ఇంకా నీ మీద నాకు బ్యాడ్ ఒపీనియన్ తెప్పించుకోకు అని చెప్పేసి అనగానే శివనారాయణ, నోర్బై, నువ్వొక్క మాట కూడా మాట్లాడద్దు. ఇక నీకు కంపెనీ బాధ్యతలు అప్పగించడం కూడా అనవసరమని అర్థమైపోయింది. రేపే నిన్ను సీఈఓ నుంచి తీసేస్తున్నాను అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, చూడు జ్యోత్స్న, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావట్లేదు. నా కూతురు తప్పు చేయదు అనుకున్నాను, కానీ నువ్వు తప్పు కంటే పెద్ద తప్పే చేసావని అర్థమైంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా, ఆ గౌతమ్ గాడితో నన్ను అడ్డంగా ఇరికించేశావు, మీ అందరి పని చెప్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప పూజా మందిరంలో ఇక అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా దీప మెడలో ఉన్న తాళిబొట్టు పెరిగి కింద పడుతుంది. అది చూసి సుమిత్ర అలాగే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప, ఇదేంటి ఇలా జరిగింది, నా బావకేం కాదు కదా అని టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ కూడా అక్కడికి వస్తాడు. దీప అలా ఏడవటం చూసి, ఎందుకే అలా ఏడుస్తున్నావు, ఇప్పుడు వాడికేం కాలేదు కదా అని పారిజాతం అంటుంది. పారిజాతం గారు, ఇప్పుడేం కాలేదు, కానీ ఇలా నట్టింట్లో ఇలా జరగకూడదు, నాకెందుకో భయంగా ఉంది, నాకు బాధగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ, నువ్వేమి బాధపడాల్సిన ఏడవలసిన అవసరం లేదు. అవును ఒరే కార్తీక్, ఇదిగో తాళిబొట్టు, దీన్ని తీసి దీపమెడలో వెయ్యు. తాత ఇది? అవునరా, ఇది నా భార్యదే, కానీ నా ఇంట్లో ఒక ఆడపిల్ల తాళి ఇలా అవటం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఆ ఆడపిల్ల కన్నీళ్ళు తుడవటం కోసమని ఈ తాళి నా మనవరాలి మెడలో ఉండాలని నా భార్య కోరుకుంది.
ఏమో ఈ రకంగా దీప మెడలోకి వెళ్తుంది. దీప మెడలో ఈ తాళి వెయ్యు అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా, తాత ఏం చేస్తున్నావు నువ్వు? ఇది నాకు కదా దక్కాల్సింది. అవును, కానీ ఇప్పుడు దీపక్ పరిస్థితి చూసావు కదా, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. ఒరే వెయ్యి మెళ్ళో అని వెనకాలనే దీప మెళ్ళో కార్తీక్ అందరి ముందు తన మెళ్ళో తాళి కడతాడు. ఇక అది చూసి దీప, తాత ఈ తాళి నానమ్మ నాకు ఇవ్వాలి అనుకుంది, ఇప్పుడు ఆ పని నువ్వు చేశావు. ఈ తాళి నాకు రాదేమో అనుకున్నాను, కానీ ఆ భగవంతుడే ఈ తాళి నాకు పంపించాడు అని దీప చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోత్స్న అయితే కోపంగా వెళ్ళి దీప తాళి బొట్టు పట్టుకొని ఈ తాళి నీ మెళ్ళో ఉండకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.